డ్ ప్రియ దేవుని బిడ్లారా క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం అరవై నాలుగవ కీర్తన పది నీతిమంతులు యహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు యథార్థ హృదయులందరూ అతిశ ఇల్లుదురు ఐ మెన్ హలెయ క్రైస్త లాడ్ దేవుని బిడ్డల శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు ఆయన ఉదయకాలం మనకు అనుగ్రహించిన వాగ్దానం చదువుకున్నాం కదా నీతిమంతులు అందరూ యహోవాకి మరి ఆయనకు లోబడుతూ భయపడుతూ ఆయనను బట్టి హృదయమందు సంతోషించురని అంతేకాక యథార్థవంతులు అతిశైలుదురు ప్రభువుని బట్టే మనం అతిశయిస్తాం ప్రభువుని బట్టే మనం ఆనందిస్తాం ఆయనలోనే మనకి సంతోషం నిత్యము సమాధానం మరి యథార్థ హృదయలమై దేవుని ఎందు అతిశయులు దేవుని ఎందు అతిశయులున్నట్లుగా ఆయనను బట్టి సంతోషించినట్లుగా నిశ్చయ నిశ్చయంగా మన జీవితాల్లో యథార్థతను మనం కలిగి ఉండాలి మరి నీతిని కలిగి ఉండాలి ప్రభువుని బట్టి మనం ఆనందించాలి అంటే ఆ యొక్క ప్రభు గుణాతిశయములను ఆయన యొక్క గుణం వలె మన స్వభావం మార్చబడినప్పుడు నీతిమంతులమై యథార్థ హృదయం గలవారమై ప్రభువుని బట్టి సంతోషించగలుగుతాం అతిశయించగలుగుతాం అంతేకాక మన సంతోషము సంపూర్ణమవుతుంది కాబట్టి ఈ ఉదయ కాలం వరకు ఒకవేళ ఎటువంటి అవసరతలో ఉంటున్నామో ఎటువంటి పరిస్థితులను బట్టి మరి నీతిని వదులుతున్నావేమో కొన్ని సందర్భాలు యథార్థతను కోల్పోయి వేషధారణ కలిగి జీవిస్తూ ఉన్నావేమో కొన్ని సందర్భాల్లో ఆయా పోరాటాలు నిందలు వ్యతిరేకతలను బట్టి దాని కారణంగా ఒకవేళ సంపూర్ణంగా ప్రభు నన్ను ప్రభువుని ప్రభుని బట్టి అతిశయించలేకపోతున్నావేమో అయితే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు కదా మనుషులందరూ మరి దేవుని యొక్క భయమును బట్టి దేవుని వారు కలిగి ఉన్న భయమును బట్టి మరి ఆయన క్రియలను కొనియాడతారని దేవుని యొక్క వాక్యము కనుక మనము దేవుని యొక్క కార్యములను వివరించే వారిగా ఉన్నప్పుడు లోకానికి ప్రభువుని గురించిన సువర్తమానం ప్రకటిస్తూ ఉన్నప్పుడు దేవుడు మన సంతోషాన్ని పరిపూర్ణం చేస్తాడు వాక్యానుసారంగా మనం బ్రతకగలిగితే యథార్థత కలిగి జీవించగలుగుతాం నీతిని కలిగి జీవించగలుగుతాం ఎందుకు అంటే ఆయన వాక్యానికన్నా మించిన నీతి ఈ లోకంలో ఏదీ లేదు యథార్థత మరెక్కడ దొరకదు కనుక ప్రభు వాక్యాన్ని ప్రేమిద్దాం ఆయన ఆజ్ఞలను కైకుందాం ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చి ప్రార్థిస్తూ ప్రభు స్వారూప్యంలోనికి మార్చబడుతూ ప్రభు పోలికగా జీవిద్దాం నిశ్చయంగా దేవుడు ఘన మైన కార్యాలు మన జీవితాల్లో చేయబోతున్నాడు దేవుని భయము కలిగి ఆయన క్రియలను లోకమందు వివరించేవారిగా మనం ఉన్నప్పుడు ఏదైతే నీ నోట నుండి ప్రకటిస్తున్నావు నిశ్చయంగా ఆ కార్యాన్ని దేవుడి జీవితంలో చేయబోతున్నాడు ఈరోజు వరకు ఆకలి దప్పుకులు కరువు పేదరికం ఒకవేళ అనారోగ్యం సమస్యలతో నీవు ఉంటున్నామేమో అయితే దేవుని కార్యాలను ప్రకటించటకు ప్రారంభించు నిశ్చయంగా ప్రతి ఆశీర్వాదం ప్రభు దయచేయబోతున్నాడు సువార్త ప్రకటించేవారిగా ప్రభుని గురించి ప్రకటించేవారిగా నీవు నీ కుటుంబం ఉన్నప్పుడు దేవుని ఎందు నీవు అతిశయుల్తావు దేవుని ఎందు సంతోషిస్తావు దేవుని బట్టి దీవెన పొందుతావు ఆ కనుక ధైర్యం తెచ్చుకుందాం ఈ శ్రేష్టమైన వాగ్దానం దేవుడు మన అందరి జీవితాల్లో సంతోషాన్ని స్థిరపరిచినట్లుగా ప్రభువుని బట్టి అతిశయించే కృపను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ఈ వాగ్దానం నెరవేర్పు కోసం ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన స్తోత్రం థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్యా మీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి అయ్యా నీతిమంతులు నిన్ను బట్టి ప్రభా మరి నాయన అయ్యా సంతోషిస్తూ నీ శరణు జొచ్చేదని ప్రభా ఈ దినం మీరు మాతో మాట్లాడుతున్నారు యథార్థ హృదయాలు అందరూ అతిశయులుదరని ప్రభా మీరు సెలవిస్తున్న ఈ శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు మాలో ఏ నీతి ఏ మంచి ఏ యథార్థత లేదు కానీ ప్రభా మా నీతి అంతయు మీరే మేము కలిగి ఉన్న యథార్థత అంతయు మీరే ప్రభా అయ్యా సర్వము నీవే అయ్యా నీవే మాకు ఆధారమై ఉన్నావు ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నీ ప్రజలు నీ నీతిని ప్రభాని బిడ్డలకు ధరింపచేసి అయ్యా నిన్ను బట్టి ఆనందించే కృపను నీ శరణజొచ్చే కృపను ప్రభాన్ని బిడ్డలందరికీ దయచేయండి యథార్థ హృదయం వారిలో కలుగజేసి నిన్ను బట్టి అతిశయించేటటువంటి కృపను బిడ్డలందరూ దయచేయమని వేడుకుంటున్నాం ఏదైతే ప్రభా నీ కార్యములు లోకమందు ప్రకటించబడుతున్నా ప్రభా ఉన్నదో నిశ్చయంగా నీ కార్యాలను ప్రకటించేవారిగా నీ క్రియలను తండ్రి ప్రకటిస్తూ ఉంటుండగా అయ్యా వారి జీవితాలను జరుగునట్లుగా నీ కృపని ఉదయకాలం దయచేయమని వేడుకుంటూ ప్రతి విధమైన పోరాటాలు చీకటి వ్యసనం బలహీనతలు అనారోగ్యమునైన సంపూర్ణ మనసు లేని స్థితి రక్షణ అనుభవం లేని స్థితి నీ బిడల జీవితాలు ఎవరెవరిలో ఉన్నాయో ఏసు నామలు ఇప్పుడే వారందరికీ కలుగును గాక నీ ఎందు ఆనందించి అతిశ ఇల్లే కృపను ప్రభా నీ బిడ్డలందరూ దయచే ప్రతి విధమైన సమస్యలు పోరాటాలు ఇబ్బందులుండి నీ విడుదల దయచేయమని ప్రార్థిస్తూ అయ్యా ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వారు ఇంకను దినదినము ప్రభా బలపరచబడాలి ఆశీర్వదించబడాలి ప్రతి ఉదయ కాలం ఆదరించబడాలి ప్రభా ప్రార్థనకై పురికొల్పబడాలి నీ సన్నిధిని సమీపించుట కొరకు అయ్యా నీ సన్నిధిలో గడుపుట కొరకు అనేకులు ప్రేరేపించబడుతూ సమస్యలను జయించినట్లుగా ప్రార్థన విశ్వాస బలం వారిలో దయచేయమని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరిని సంపూర్ణపరచండి మీ పోలికలోనికి మమ్మల్ని నడిపించండి నీ స్వాస్థ్యానికి మమ్మములు అందరినీ సిద్ధపరచమని ఈ ఉదయకాల సమయం ఇంకా బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు ఎవరు ఉంటున్నారు వారి వారి కుటుంబాల్లో వారి జీవితాలు ఇప్పుడే నీ కార్యం జరుగును గాక నీ మహిమ వారి మీద దిగివచ్చును గాక ఈ సంవత్సరం అంతా ప్రభా నీ నీతిని వారికి ధరింపచేయండి నీ యథార్థతను వారికి అనుగ్రహించి నిన్ను బట్టి అతిశయించే కృపని సంవత్సరం వారికి దయచేయమని అట్టి బిడ్డలు అందరినీ ఆశీర్వదిస్తున్నాం మీరు ఆశీర్వదించండి కృప చూపండి ఏసునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆ మెయిన్ ప్రైజ్ ద లాట్ దేవుని బిడ్లారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతుండండి ప్రతి వాగ్దానం లైక్ చేయండి అనేకులకు షేర్ చేయండి తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక మీ అవసరతలు నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవుడు గొప్ప కార్యం మీ జీవితాల్లో చేయబోతున్నాడు ప్రైజ్ ద లాట్ గాడ్ బ్లెస్ యూ